రైళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దోపిడీ దొంగను అరెస్ట్ చేసిన వికారాబాద్ రైల్వే పోలీసులు సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో పలు రైళ్లు సుదీర్ఘంగా దొంగతనాలకు దోపిడీలకు దాడులు చేస్తూ ప్రయాణికులకు ఇబ్బందులకు గురి చేస్తున్న అంతర్ రాష్ట్ర ధ్వజదొంగ తానేదార్ సింగ్ ను వికారాబాద్ రైల్వే పోలీసులు పట్టుకున్నట్టు రైల్వే ఎస్పీ దీప్తి లాలాగూడ ఎస్పీ ఆఫీసులో మీడియా ముందు దొంగ వివరాలు వెల్లడించారు ఈ సందర్భంగా రైల్వే చందన మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట దొంగ తానేదార్ సింగ్ ను పట్టుకోవడం కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తానేదార్ సింగ్ ను నగర్ రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశాం తానేదార్ సింగ్ పైన ఇప్పటి వరకు అరవై రెండు కేసుల్లో అరెస్ట్ అయి జైలుకు వెళ్లాడు నిందితుడి దగ్గర నుండి తొంభై ఆరు గ్రాముల బంగారం నలభై మూడు గ్రాముల వెండి పదిహేను వందల నగదు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నాం నిందితుడి పైన తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో నేరాలు చేసినట్లు విచారణలో ఒప్పుకున్నాడని తెలియజేశారు ఒక ఆఫెండర్ ఇంటర్ స్టేట్ రాబరీ ని పట్టుకోవడం జరిగింది ఇతను ఇతని పేరు తానేదార్ సింగ్ ఇతను చేసేటటువంటి ఆఫెన్సెస్ దే ఆర్ వెరీ గ్రూ ఇన్ నేచర్ ప్రాపర్టీ కోసము ప్యాసింజర్స్ని వ్యతిరించడము అండ్ వాళ్ళు రెసిస్టెన్స్ చూపించినప్పుడు బ్లేడ్ తీసుకుని వాళ్ళని కట్ చేయడము ఇంజరీ చేసిన తర్వాత వాళ్ళు బ్యాక్ ఆఫ్ అవ్విన తర్వాత ప్రాపర్టీ తీసుకుని ట్రైన్ నుంచి వేస్కేప్ అవ్వడము ఇలాంటివి సెవెరల్ ఆఫెన్సెస్ ఇతను చేయడం జరిగింది అండ్ తనేదా సింగ్ అనేటటువంటి వ్యక్తి ఇతను ఈజ్ ఎ వెరీ నోటోరియస్ ఇంటర్ స్టేట్ ఆపరేటింగ్ ప్రీవియస్ ఆఫెండర్ ఆల్సో ఈయన జైలు నుంచి మార్చిలో బయటికి రావడం జరిగింది తర్వాతనే చాలా ఆఫెన్సెస్ చేశాడు అయితే మనకి ప్రస్తుతం ట్వెల్వ్ ఒఫెన్సెస్ ఐ బిలీవ్ నిర్ధారించడం జరిగింది మన స్టేట్లో ట్వెల్వ్ మన స్టేట్లో ట్వెల్వ్ అండ్ కర్ణాటక అండ్ అదర్ ప్లేసెస్లో కూడా ఇతను ఒఫెన్సెస్ చేయడం జరిగింది సో మీకు ప్రెస్ నోట్ ఐ బిలీవ్ యూ గాట్ వన్ ప్రెస్ నోట్ ప్రెస్ నోట్లో వీ గివెన్ సమ్ డీటెయిల్స్ అయితే టూ థౌజండ్ ఫోర్లో ఇతను థర్డ్ స్టాండర్డ్ వరకు చదువుకొని తర్వాత టూ థౌజండ్ ఫోర్లో పూణే రైల్వే స్టేషన్లో స్నాక్స్ సిగరెట్స్ లాంటివి అమ్ముకుంటూ ప్యాసింజర్స్ని అబ్జర్వ్ చేసి అక్కడ పిక్ పాకెట్స్తో ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళు ఏ టైంలో కొంచెం రిలాక్స్ ఉంటారో అదంతా తెలుసుకొని ఆఫెన్సెస్ చేయడము ఇదంతా స్టార్ట్ చేశాడు ఆ తర్వాత ఇతను వికారాబాద్లో కూడా చాలా రోజులు ఉండడం జరిగింది అండ్ వికారాబాద్ సికింద్రాబాద్ పూణే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఎక్కువగా ఎగ్జిస్ట్ చేశారు టూ థౌజండ్ సెవెన్లో బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ ఉండో క్రైమ్ నెంబర్ సిక్స్ ఫార్టీ ఫైవ్ టూ థౌజండ్ సెవెన్ అండ్ వన్ నాట్ టూ సెక్షన్ సిఆర్పిసి ఫర్ ఫొత్ ఇండికరాబాద్ ట్రీస్ దానికి అరెస్ట్ అవ్వడం జరిగింది టూ థౌజండ్ ట్వెల్వ్లో షోలాపూర్ రైల్వే స్టేషన్ వారు అరెస్ట్ చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక గ్యాంగ్ ఒక పిస్టల్ కూడా కొనుక్కున్నాడు కొనుక్కొని రాబరీస్ చేయడం ప్యాసెంజర్స్ ని అటాక్ చేయడం ఇతని ఎంవో మోస్ట్ ఆఫ్ ద కేసెస్ నైన్టీన్ మల్టిపుల్ టెక్స్